హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం అటుకులతోటి సింపుల్గా అయిపోయే ఈ అటుకుల mixture చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, పదే పది నిమిషాల్లో మంచి రుచికరమైన అటుకుల mixture తయారవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి బాండి పెట్టుకోవాలండి. అందులో ఒక 6-7 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి. నేనైతే ఒక అరకప్పు పల్లీలు వేసుకున్నాను. వీటిని బాగా ఈ విధంగా తిప్పుతూ వేయించుకోవాలి. వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బయట కొనే వాటికన్నా మనం ఇంట్లో ఈ విధంగా అటుకులను వేయించి పల్లీలు వేసుకుని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, పల్లీలు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి. ఈ విధంగా బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పల్లీలను వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు కావాల్సినన్ని అటుకులు వేసుకోండి. ఈ విధంగా అటుకులను వేసి బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి చేయడానికి ఎక్కువసేపు టైం కూడా పట్టదండి. పదే పది నిమిషాల్లో అటుకులు బాగా వేగిపోతాయి. ఈ విధంగా వీటిని తిప్పుతూ వేయించుకోవాలి. కొంచెం మందంగా ఉన్న కడాయి పెట్టుకుంటే ఇవి బాగా వేగుతాయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా వీటిని తిప్పుతూ వేయించుకోవాలి.
తక్కువ ఆయిల్ తోటి అటుకుల mixture తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా తిప్పుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారం, సాల్ట్ వేసుకుందామండి. దానికోసం ఒక గిన్నె తీసుకుని అందులో కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేసుకుని రెండింటిని కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇందులో జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చండి. సాల్ట్ని ఈ విధంగా కారంలో కలిపి వేసుకోవాలి. అలా అయితే అటుకులకి బాగా పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా దీన్ని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అటుకులు వేగిపోయాయండి. ఇలా పట్టుకుంటే ఇలా పొడిలా అవుతాయి. ఆ విధంగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ తర్వాత కారం, సాల్ట్ చల్లుకోవాలి. మీకు సరిపడా కారం వేసుకోండి. ఈ విధంగా సరిపడినంత కారాన్ని వేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా పదే పది నిమిషాలు కూడా పట్టదండి. దీన్ని ఇలా తయారు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే వారం 10 రోజుల పాటు చాలా చక్కగా నిలవ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching.